అరటిగెల నాకున్న పాత పనికి రాని కల. ఎందుకంటుందంటే నాకు ఎప్పుడో తాడుండే, అరటిగెల తెచ్చుకొని ఇంట్లో కట్టుకోవాలి, ఇంట్లో అరటి చెట్టు లేకపోతే గెల ఎడికెళ్ళి వస్తుందని చేయలేదు.
ఓ ఓకే.
అలాగని ఏ థాట్స్ నన్ను బాధించవు అనుకో.
ఇంకొకటి పెద్దది ఉంది.
ఉంది. అయితే ఇప్పుడు నా బిడ్డ మీద తీసుకొచ్చింది. దీన్ని ఏం చేస్తున్నా, మన స్టూడియోలో దీన్ని ఏలాడదీసి దానికి ఉన్న అరటిగెలలు తెంపుకొని తింటున్నా ఇవాళ. ఒకటి రెండు.
కానీ ఈ తాడు స్ట్రాంగ్ తాడు వేరే తెద్దాం.
ఇది స్ట్రాంగే ఉంది.
ఇది స్ట్రాంగ్ ఉన్నది.
అమ్మా
వేలాడది దూలానికి
దా.
ఏదో పడిపోయింది.
అంటే ఒకప్పుడు గ్రామాల్లో ఇండ్లు ఇట్లా ఉండేవి, ధాన్యాలు అరటిగెలలు.
వేలాడుతూ.
ఆ ఇంట్లో మనుషులు వేలాడకుండా తిరిగేటోళ్ళు. ఇటు పట్టుకోరా. కామాక్షి అంబా రి గ మ ప మ గ రి నీ సారి గ మ ప ద ని స ని ద ప మ గ. ఎంత అందంగా ఉంది కదా అసలు.
చాలా.
ఇప్పుడు దీంట్లో కొన్ని మాగినాయి పళ్ళు. బంగారు దా బంగారు. హ్యాపీ బర్త్డే ఇట్లా చేసుకోవాలి. Happy birthday,
super.
happy birthday,
నిజంగా గెల తెచ్చుకోవాలి,
నువ్వు ఇక్కడ పెడుతున్న వీడియోలు, నువ్వు ఇక్కడ
happy birthday.
Thank you.
పెడుతున్న, నేను ఇప్పుడు తినలేను. నువ్వు ఇక్కడ పెడుతున్న వీడియోలు చూసి రిసా గారు హరిపురంలో సెటిల్ అయిపోతున్నారని అడుగుతున్నారు నన్ను, తెలుసా?
Many birthday.
నేను భూమి మీద సెటిల్ అయినా చెప్పుకోవాలి.
వాళ్ళు చేసిన వాళ్ళు నేను అన్నాను కాదు, ఇక్కడికి వచ్చారని చెప్పిన.
అగో వీడియో తీస్తున్నా మధుగాడు కూడా హ్యాపీ బర్త్డే. కానీ ఎవరితో చెప్పను నేను,
ఈరోజు ఎంతో మంది బర్త్డే ఉంటుంది
అట్లా కాదు, నాకు తెలుసు ఎవరు బర్త్డే.
చెప్పు.
గాలి బర్త్డే.
సీక్రెట్.
ఏ నా పండ్లు.
సో ఎంత బాగుందో ఇది. ఇదేం జాతి ఇది?
ఇది పాలయం తోడెన్
పాలయం,
తోడని.
తోడెన్ వెరైటీ.
పాలయం తోడెన్, పాలయం తోడెన్. సో మీ ఇంట్లో కూడా ఇట్లా ధాన్యాలు వేలాడ తీసుకోండి, అవకాశం ఉంటూ ఉంటే. తర్వాత బర్త్డే ఇట్లా చేసుకోండి.
గెలలు తెచ్చుకోండి బెస్ట్.
ఆడెవడో తయారు చేసిన కేక్ కట్ చేసుకోండి. రియల్ రియల్ కూడా
కేక్ తిని ఎవరో
స్నాక్స్ కేక్.
కేకే. దీన్నే ఇట్లా చాక్తో కట్ చేసి,
కేక్ ఆర్డర్ చేసట తిన్నాక చచ్చిపోయిందట ఎవరో పాపం.
అది మనకు సంబంధం లేదు, మళ్ళీ నువ్వు అక్కడికి పోకు.
ఏయ్ బాయ్ బాయ్.